విధంగా ఉన్నటువంటి వీడియోలు నాకు కూడా ఎవరో పెట్టి చూశాను. దీనికి సంబంధించింది ఏమైనా ఉంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడాలి. నా దగ్గర అధికారం ఉన్నంతకాలం, అధికార పార్టీలో మేము ఉన్నంతకాలం ఎటువంటి 4-5 సంవత్సరాలుగా ఎక్కడా ఎటువంటి జరిగింది లేదా అనేటువంటిది ఒకసారి చూసుకోండి. ఈరోజు ఈ పరిస్థితులు వచ్చినాయంటే దానికి కారణాలు ఏంటనేటువంటిది కూడా తెలుసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి అధికార పార్టీ నాయకులు చెప్పాలి దీని మీద సమాధానం. సమాజం సిగ్గుపడేటువంటి విధంగా అసలు చూడటానికే భయంకరంగా ఉన్నటువంటి కొద్దిగా చూసి నేను ఆపేశాను. చాలా వీడియోలు ఉన్నాయి దాంట్లోనే. నాకు అది ఏమన్నా ఉంటే దానికి సంబంధించినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అండదండలు లేకుండా జరగవు కదా. రేవ్ పార్టీ కల్చర్ అనేటువంటిది ఎప్పుడూ మండపేటలో లేదు ఇప్పుడు వరకు. మండపేటలోనే కాదు, ఈ జిల్లాలో లేదు. ఏ పార్టీలు జరుగుతుంటాయి, రకరకాల రికార్డింగ్ డ్యాన్సులని, భోగమేళని రకరకాల ఈ జరిగినాయి ఏమో తప్పితే ఇంత భయంకరంగా సమాజం సిగ్గుపడేటువంటి విధంగా చూడటానికే భయం వేసేటువంటి విధంగా ఉన్నటువంటి విధానం. దీని మీద ఏ యాక్షన్ తీసుకుంటారు, ఏం చేయాలి అనేటువంటిది అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్పాలి తప్పితే నేను చెప్పేది కాదు కదా. ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేటువంటిది ఎవరు చెప్పాలి దీనికి సమాధానం?
అంటే ఆ పార్టీలో ఒక్క జనసేన, తెలుగుదేశం కాకుండా వైసీపీకి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. వైసీపీకి చెందిన నాయకుడి స్థలంలోనే జరిగింది అని చెప్పేసి కూడా టాక్ నడుస్తుందండి.
ఎవరైనా అనుకోవచ్చు, ఎక్కడైనా జరగవచ్చు. జరుగుంటే దానికి సంబంధించినటువంటి యాక్షన్ తీసుకోవాలి. వైసీపీకి నాయుడికి సంబంధించి ముసుగులో గుద్దులాట కింద మాట్లాడటం ఎందుకు? వైసీపీ నాయుడికి సంబంధించిందంటే రాంబాబు గారు లేఅవుట్లో జరిగిందనే దాని గురించి నీ అభిప్రాయం అంతే కదా, అదే చెప్తున్నా కదా.
అదే.
రాంబాబు ఆ స్థలాన్ని, రాంబాబు అంటే చాలామంది కొనుక్కున్నారు దాంట్లోని. ఆ స్థలం కొనుక్కున్నటువంటి వాళ్ళు రాంబాబు గారు అలాంటి వాటిల్లో ఉంటాడో లేదో రాంబాబు గురించి మనకు ఎవరికీ తెలియదు ఏం కాదు. అది నిర్వహించింది ఎవరో తెలుసు. ఏ పార్టీ అండదండలు లేకుండా వైసీపీ పార్టీ నాయకుడు దాంట్లో ఉన్నాడు అంటున్నారు. అది లేఅవుట్ అవుతుంది అవ్వచ్చేమో తప్పితే అది ఎప్పుడో అమ్మేసుకున్నారు. ఎవరు అండదండలతోటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ అండదండలు లేకపోతే అటువంటి ఘోరమైనటువంటి కార్యక్రమాలు ఎవరు చేయగలుగుతారు? ఎవరికి ఆ ధైర్యం ఉంటుంది?
పోలీసుల ఎఫ్ఐఆర్లో మాత్రం వైసీపీ నాయకుడు A1 నాయకుడు రాంబాబు.
నా మీద కూడా పెట్టచ్చు పోలీసులు ఎఫ్ఐఆర్లోని. అధికార పార్టీ చెప్పేది ఏంటంటే, అధికార పార్టీ అనుకుంటే నన్ను కూడా దాంట్లో ముద్దాయం చేయొచ్చు.
అది వాదన సార్.
ఇప్పుడు అధికార పార్టీ ఏది కావాలంటే అది చేయగలుగుతుంది. ఇప్పుడు ఆ స్థలం అతన్ని A1 ముద్దాయిగా పెట్టడానికి ఎప్పుడు చాలామంది 400-500 ఫ్లాట్లు ఉన్నాయి అక్కడ, 300-400 ఎవరి కాళ్ళు కొనుక్కుంటున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు. ఆ ఇల్లు కట్టుకున్న నువ్వు ఎందుకు కొనుక్కున్నావు, ఏం చేస్తావు అనేటువంటిది అడిగే పని కాదు కదా అమ్ముకున్నవాడిది.
అమ్మినోడు దాంట్లో ఇల్లు కట్టుకుని ఏ భోగాతాలన్నా చేయొచ్చు దాంట్లోని. దానికి వ్యాపారం చేసేవాడికి సంబంధం ఉండదు, లేఅవుట్ వేసిన వాడికి సంబంధం. అసలు మీరు ఈ మాటలు మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. అసలు దీనికి కారణం అనేటువంటిది ప్రభుత్వం ఏం చేస్తుంది, అధికారులు ఏం చేస్తున్నారు, అధికార పార్టీ ఏం చేస్తుంది, డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, ఏం చేసింది? మీరు చెప్పినటువంటి విధంగా చూసుకుంటే మండపేట నడిబొడ్డులో జరిగింది. అది 31వ తారీఖు జరిగిందా, 1వ తారీఖు జరిగిందా అనేటువంటి ఎప్పుడు జరిగిందో నాకు తెలియదు. ఈ జరిగిన దానికి ఎక్కడా లేనటువంటి కల్చర్ తీసుకొచ్చినటువంటిది ఎవరు అండదండతో జరిగింది? అది నేను చెప్తే జరుగుద్దా? నా మాట ఎన్ని పరిస్థితి ఎక్కడ ఉందా? క్లియర్గా అధికార పార్టీకి సంబంధించినటువంటి అండదండలతో జరిగినటువంటి కార్యక్రమం. దానికి సమాధానం ఏమంటే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్పాలి తప్పితే దీంట్లో ఎవరు బాధ్యులో ఏంటనేటువంటిది వైసీపీ నాయకుడిని చూపించారని చెప్పేసి అంటున్నాడు. అతను వ్యాపారస్తుడు
చూపించారు కదండి పర్యవేక్షణలో. మీరు అధికారులు అన్నారు కదా, అధికారుల పర్యవేక్షణలో వైసీపీ నాయకుడు రాంబాబు ఆ లేఅవుట్ ఇల్లైనా ఏదైనా అయింది, ఆ లేఅవుట్లు వేశారు.
కాదా? నేను చెప్పేదేనండి, రాంబాబు అనేటువంటి వ్యక్తి వ్యాపారస్తుడు, లేఅవుట్ వేసాడు. నువ్వు కొనుక్కుంటావు, ఈయన కొనుక్కుంటాడు, ఆయన కొనుక్కుంటాడు, నేను కొనుక్కుంటాను. కొనుక్కుని మనం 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 ఏం చేస్తున్నాం అనేటువంటిది అక్కడ ఎక్కడ జరిగింది, ఎవరు దీనికి బాధ్యులు అనేటువంటి చూడాలి తప్పితే ఏ లేఅవుట్లో జరిగింది, ఎలా జరిగింది అనేటువంటి దానికి కరెక్ట్ కాదు కదా.
ఆయన తెలియకుండా ఆయన బుక్ చేశారండి. అయితే లేక
మరి ఆయనకి ఎంతవరకు సంబంధం ఉంటుంది అమ్మేసుకున్నవాడికి? నువ్వు కొనుక్కున్నావు, నీ ఇంట్లో నువ్వు ఏం చేసుకుంటావో చేసుకుంటావు, దానికి నేనేంటి కారణం?
ఇందులో అధికారుల తప్పిదాలు కూడా ఉన్నాయండి. అయితే.
అధికారులు తప్పిదాలు కాదు, అధికార పార్టీ అండదండలతో జరిగింది. మండపేట నడిబొడ్డులో జరుగుతుంటే ఎందుకు చూస్తూ ఊరుకోవడం జరిగింది? ఎక్కడో చిన్న పెళ్లి సందర్భంగా ఏదో ప్రోగ్రాం పెట్టుకుంటుంటే పెద్ద భూతత్వంతో చూస్తున్నారు. నిన్న కాక మొన్న జరిగినటువంటి కాపు సమారాధన కార్యక్రమం జరిగింది. దానికి ఏవో మ్యూజికల్ నైట్ పెట్టి పాటలు పాడేటువంటి ఆడవాళ్ళని కూడా ఎవరిని కూడా ఇచ్చేమన్నారు. ఏంటిది, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం జరుగుతుంది ఇప్పుడు ఇది? దీనికి ఎవరు బాధ్యులు, ఎవరు అండదండతో జరిగింది ఇది? ఆయాలు నేను స్వయంగా ఉన్నటువంటి వేదిక మించే పాటలు పాడటానికి వెళ్ళలేదని, కనీసం పాటలు పాడటానికి వీల్లేదని కుటుంబ సమేతంగా వచ్చినటువంటి కాపులు అందరూ, లేడీస్ అందరూ కూర్చుంటే అక్కడ కాపు సమారాధన భోజనాల్లోని పాటలు కూడా పాడినటువంటి పరిస్థితి. ఈవేళ తెల్లవారులు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నడుపుతున్నారంటే ఎవరు అండదండలతో చెప్తూ నడుపుతున్నాయి, ఎవరు చెప్పు చేతల్లో ఉన్నది డిపార్ట్మెంట్ దీన్ని బట్టి చూసుకుంటేనే. అంతేగాని దీంట్లో రాంబాబుని ముద్దాయిగా చూపించారంటే రాంబాబునే కదా, నన్ను చూపించవచ్చు వాళ్ళు కావాలనుకుంటేనే.